రాష్ట్ర ప్రయోజనాలను గాలికి వదిలేసి స్వార్థపూరిత రాజకీయాలతో రాష్ట్ర భవిష్యత్తు నాశనం చేస్తున్నారని జై భారత్ నేషనల్ పార్టీ పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి పోతిన వెంకటరామారావు ఆవేదన వ్యక్తం చేశారు. శుక్రవారం 48, 51 డివిజన్లో కొండ ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి వారి సమస్యను అడిగి తెలుసుకున్నారు. తమ పార్టీకి ఓటేస్తే సమస్యలను పరిష్కరించేందుకు సత్వరంగా చర్యలు తీసుకుంటానని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత పాలకుల నిర్లక్ష్యం వల్ల పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగళి ఎక్కడే అని చందానంగా ఉందని అన్నారు. కొండ ప్రాంత ప్రజలు బదులు పడుతున్న ఇబ్బందులు వర్ణాతీతమని అన్నారు. కేవలం ఎన్నికలప్పుడు ఓట్ల కోసమే నాయకులు వస్తున్నారని, వారి బాగోగులు పట్టించుకోవడం లేదని అన్నారు. నీతికి నిజాయితీకి మారుపేరైన మాజీ సిబిఐ జాయింట్ డైరెక్టర్ జేడీ లక్ష్మీనారాయణ నేతృత్వంలో జై భారత్ పార్టీ అభ్యర్థిగా పశ్చిమ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నానని, టార్చ్ లైట్ గుర్తుకు ఓటేసి తనను గెలిపించాలని ఈ సందర్భంగా ఓటర్లను కోరారు.
పోతిన వెంకటరామారావు, విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నా. మా ఎన్నికల గుర్తు బ్యాటరీ టార్చ్ అండి. టార్చ్ లైట్ గుర్తుకు ఓటేయాల్సిందిగా అందరినీ కూడా ఈరోజు మా యొక్క ప్రచారం 48, 52 డివిజన్లో పూర్తిగా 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 కంప్లీట్గా కూడా కొండలన్నీ కూడా పై ఇంటి వరకు కూడా వెళ్ళి ప్రతి ఇంటి తలుపు తట్టాం, ప్రతి మహిళతో మాట్లాడాం, అక్కడ స్థానిక సమస్యలు తెలుసుకున్నాం. ఇక్కడ పరిస్థితి చూస్తే ఎంత దారుణంగా ఉన్నాయంటే కుక్కలు అందరూ కూడా పెంచుకుంటారు, తప్పు లేదు, వాళ్ళు లోపల ఇంటి లోపల కట్టేసేసి చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. కానీ కుక్కలు చిన్న పిల్లల్ని కరిసే సమస్య చాలా ఎక్కువగా అబ్నార్మల్గా ఉందని చెప్తున్నారు స్థానికులు. ఇక్కడ ఎంత సమస్య అంటే స్కూల్ నుంచి వస్తే పిల్లలు కొద్దిగా రాత్రిపూట అటు ఇటు తిరిగే పెద్దవాళ్ళు కూడా ఈ కుక్క కాటుకి గురవుతా ఉన్నారని చెప్పి మహిళలు వాపోతా ఉన్నారు. మరి ఇక్కడ ఇంకొక మేజర్ సమస్య ఏమంటే పారిశుద్ధ్యం. పారిశుద్ధ్యాన్ని అసలు ఎక్కడ పడితే అక్కడ చెత్తలు పడేసేసి మున్సిపల్ కార్పొరేషన్ పీపుల్ కూడా ఇక్కడికి వచ్చి నా వారానికి ఒక దెబ్బ కూడా వచ్చే పరిస్థితి కనబడటం లేదు. ఎందుకంటే ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ఎవరి కాళ్ళు ఇక్కడ వాళ్ళు కంప్లైంట్ ఫోన్లు చేసినా కూడా వచ్చాము వెళ్ళాము అని చెప్తున్నారు, కానీ పారిశుద్ధ్యం తగిన రీతిలో జరగటం లేదు. ఏదో కిందన సందుల వరకు కవర్ చేసుకుని వెళ్ళిపోతా ఉన్నారు. పైన కొండల పైన ఉన్నదానికి ఒక ప్రత్యేకంగా వేరే ఒక ఆలోచన చేయాలి తప్పనిసరిగా. నేను ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క పారిశుద్ధ్య కార్యక్రమం మీద పెద్ద ఒక ప్రక్రియ తీసుకొస్తానని చెప్తున్నాను. ఇక్కడ ఇంకో విషయం, మేజర్ సమస్య మంచినీటి సమస్య.
ఇక్కడ మేజర్ ఏంటి, వాటర్ హెడ్ ట్యాంక్ ఉంది. వాటర్ హెడ్ ట్యాంక్ నుంచి ఇక్కడ వాళ్ళు ఓపెన్ చేస్తే ఇక్కడ ఓవర్ హెడ్ ట్యాంక్ కింద ఇంటిపైన ఓవర్ ట్యాంక్స్ నిండిపోతాయి. కానీ ఇక్కడ అన్ని వాల్స్ కంట్రోల్ చేస్తున్నారు. మరి ఎవరు కంట్రోల్ చేస్తున్నారో తెలియదు. మంచినీళ్ళు గడగడలాడిపోతూ ఉన్నారు ఎండాకాలంలో. ఎమర్జెన్సీ అంటే మంచినీటి ఉండే పరిస్థితి లేదు. ఒక బాత్రూంలో మాత్రం పెట్టుకుని 2 బకెట్లు పెట్టుకునే పరిస్థితి ఉంది. కానీ మంచినీటి సమస్య బాగా ఒత్తిడి ఎక్కువ ఉంది ఇక్కడ. పిల్లలు కానీ వీళ్ళు మంచినీటి సమస్య చెప్తా ఉన్నారు. అలాగే మెట్ల సమస్య, మెట్లు కూడా చాలా రకంగా చాలా చోట్ల పాడైపోయి ఉన్నాయి, విరిగిపోయి ఉన్నాయి. అక్కడ ఒక పెద్ద గోడ, ఒక చిన్న గోడ కట్టించమని చెప్పి గత ప్రభుత్వాల కాడి నుంచి మరి ఇక్కడ స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి, ఎందుకంటే పిల్లలు దాని మీద కూర్చొని పడిపోతూ ఉన్నారు. చాలాసార్లు ఈ ఇన్సిడెంట్ జరిగిందని చెప్తున్నారు. 48 డివిజన్లో
48వ డివిజన్ బ్రహ్మంగారి మఠం.
బ్రహ్మంగారి మఠం దగ్గర ఒక గోడ కట్టాలి.